పూత మెరుంగులున్, పూత మెరుంగులున్, పసరు పూప బెడంగులు చూపునట్టి వాకైతలు జగ్గు నిగ్గు నెనగావలెన్, గమ్మున గమ్మనన్వలెన్. రాతిరుయున్ పవల్ మరపురాని హొయల్ చెలియారజంపు నిర్ధాతరి దీపులంబలను తారసిలన్వలెన్ లోదలంచినన్. బాదిగ గైకొనన్వలెను బైదల కుత్తుకలోన పల్లటి కూతలనన్వలెన్ సొగసు కోర్కెలు రావలె ఆలకించినన్. చేతి కొలంది కౌగిటిన చేర్చిన కన్య చిన్ని పొన్ని మేల్పూతల చనుదోయివలె ముచ్చటగా వలె పట్టి చూచినన్. డాదొడనున్న మిన్నుల మిటారపు ముద్దుల గుమ్మ కమ్మనం వాదర దొండ పండు వలె వాచవిగా వలె పంట నూదినన్. గాథల దమ్మి చూలి దొరకై వసపున్ జవరాలి సిబ్బిపున్ మేతలి ఎబ్బు రంపు చిగి నిబ్బర పుబ్బగు గబ్బి గుబ్బు పొంబూతల నున్నకాయ సరిపోడిమి కిన్నెర మెట్ల బంతి సంఘాతపు సన్న బంతి భయకారపు కన్నడ గౌళ పంతుగా సాదద తాన తానల పసంతి ఉడాడెడున్ గోటు మీటు బల్ మ్రోతల నంబలను హరువు మొల్లము గావలను అచ్చ తెలుగు నీ రీతిగా. ఇవి 15 లైన్లు అచ్చ తెలుగులో చెప్పిన కవిత్వం. ఈ రీతిగా సంస్కృతంబు పచరించెడు పట్టున భారతీ వధూటి తపనీయ గర్భ నికటి భవదానన పర్వ సాహితీ భౌతిక నాటక ప్రకర భారత సమ్మత ప్రభాసీత నగాత్మజ గిరిజశేఖర సీతమయూఖ రేఖికా పాద సుధా ప్రపూర్ణ బహుభంగ గుమంగుమ గుంగుమార్భటి జాతక తాళ యుగ్మలయ సంగతి చుంచువి పంచిక మృదంగా తత తేహి తత్తహిత హారిత ధిందిమి ధాను ధిందిమి వ్రాతనయానుకూలం పదవార కుహుత్వహ హార కింకిణి నూతన గల్గలాచరణ నూపుర జాల చలి మరంద సంఘాత వియద్ధుని చకచక ద్వికచోత్పల సార సంగ్రహయాత కుమార గంధవహార సుగంధ విలాసయుక్తమై చేతము చల్లజేయవలెన్ జల్లన జల్లనన్ వలెన్ మనోహర ద్యోతక గోస్తనీ పదమ గోకృత ప్రాయస ప్రసార రస ప్రసార రుచిర ప్రసరమ్ముగన్ సారసారకు.
ఇది సంస్కృతంలో.